హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి పచ్చి కొబ్బరి నువ్వులతో చిక్కీ. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. ఆరోగ్యానికి చాలా అంటే చాలా మంచిది. ఇలా ఓసారి కంపల్సరీ మీరు ట్రై చేయండి. దీన్ని ఎలా చేసిందన్నది వీడియోని కిట్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇది హెల్త్ పరంగా అయితే చాలా మంచిదండి. మనకు ఈ మూడిట్లో ఎన్నో పోషకాలు దొరుకుతాయి. మనకు బెల్లము, నువ్వులు, కొబ్బరి అన్నీ మంచిగా. ఈ ప్రోటీను మనకు బెల్లంలో ఐరన్ అందరికీ తెలుసు. బెల్లంలో ఐరను, నువ్వులు, కొబ్బరిలో ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది. చాలా అంటే చాలా మంచిది. పిల్లలు కానీ పెద్దలు కానీ, మోకాలు నొప్పులు ఉండేవాళ్ళు పెద్దవాళ్ళు కానీ ఇది తినింది ఉంటే చాలా అంటే చాలా మంచిదండి. మనకు ఉండుస్తా కరకరలాడుతూ చాలా సూపర్గా ఉంటుంది. ఎలా చేసింది అన్నది వీడియోలోకి వెళ్దాం పదండి. పచ్చి కొబ్బరి ఇంట్లో మిగిలిపోయినప్పుడు ఏం చేయాలన్నది దోసది కదా, ఖరాబ్ అయిపోతూ ఉంటుంది. అట్లా ఖరాబ్ కాకుండా ఏదో ఒకటి మనం ఇట్లా ప్లాన్ చేస్తే పిల్లలకు పెడితే చాలా మంచిదండి. ఇప్పుడు మనం కొబ్బరి ముక్కలు బ్రౌన్ పాటు తీసేసి చిన్నగా ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మనం ఆపుతూ ఆన్ చేసుకుంటా దాన్ని మెత్తగా పట్టుకోవాలి. అంటే కొంచెం మనకు తురుముకున్నట్టుగా రావాలి, అట్లా పట్టుకోవాలి. మనం ఆపుకుంటా ఆన్ చేసుకుంటా ఉంటే మనకు కొబ్బరి అన్నది మంచిగా మెత్తగా నుజ్జు నుజ్జు కాకుండా మనకు తురుముకున్నట్టు వస్తుంది. అట్లా పట్టుకోవాలి. పట్టుకున్నాక ఇప్పుడు దాన్ని ప్యాన్లో వేసి మనం దాన్ని డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇక్కడ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది వేయకండి, అట్టిగానే డ్రై రోస్ట్ చేసుకోవాలి. అది మనకు పొడి పొడిలాడుతూ రావాలి. బాగా వేంపుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేంపుకుంటే మనకు అదంతా ఫ్రై అయిపోతుంది. చూడండి, అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది మనకు వేగినాక. కొబ్బరిని దాన్ని కొంచెం స్టవ్ అన్నది సిమ్లో పెట్టుకొని దాన్ని ఎంపుకోవాలి. లేకపోతే కొబ్బరి కదా ఊరికనే మాడిపోతుంది. చూడండి, మనకు ఆ కలర్ వచ్చింది కదా, సరిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దాన్ని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. తీసుకొని కొంచెం పతల నేర్పుకుంటే మనకు ఆరిపోయిద్ది. ఇప్పుడు మనం ఇంకో ప్యాన్ పెట్టుకొని దాంట్లో ఒక అరకప్పు మనం నువ్వులు వేంపుకోవాలి. నువ్వులు సుతం హెల్త్ పరంగా చాలా మంచివి అండి. తప్పక ఇలా ట్రై చేయండి మీరు సుతం. ఇప్పుడు నువ్వులను సుతం మనం స్టవ్ సిమ్లో ఉంచుకొని దోరగా వేంపుకోవాలి. కొద్దిగా చిటపొట అంటనే అనగా మనం స్టవ్ ఆన్ చేసుకొని దాన్ని సుతం ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇప్పుడు బటర్ పేపర్ కానీ లేకపోతే ఒక ప్లేటుకు కానీ దేనికి కానీ నెయ్యి కానీ ఆయిల్ కానీ మనం దానికి అట్లా స్ప్రెడ్ చేసి ఉంచుకోవాలి. మీరు చాపింగ్ బోర్డుకైనా చేసుకోవచ్చు బటర్ పేపర్ లేకపోతే. ఇప్పుడు దానికి ఆయిల్ రాసి పక్కకు ఉంచుకున్నాక మనం ఏంపుకున్న కొబ్బరిని మెదరింగ్ చేసుకోవాలి.
అంటే ఎంత అయిందన్నది మనం కొలుచుకోవాలి. నాకు ఇక్కడ ఒక కప్పు వచ్చిందండి. కప్పు మీద కొంచెం అట్లా ఒక స్పూన్ దాకా మిగిలిందంతే. ఒక కప్పు అయితే కంపల్సరీ వచ్చింది. ఇప్పుడు దాన్ని ఇస్తాం మనం అదే ప్లేట్లకు తీసుకుందాం. మనం నువ్వులు అరకప్పు తీసుకున్నాం కదా, మనకు కొబ్బరి సుతం కప్పు అయింది, కప్పున్నర. ఇప్పుడు మనం బెల్లం సుతం కప్పున్నర తీసుకోవాలి. మనకు నువ్వులు కొబ్బరి ఎంత తీసుకున్నామో బెల్లం సుతం అంత తీసుకోవాలి. కప్పున్నర బెల్లం తీసుకున్నాక ఒక పావు కప్పు దాకా వాటర్ వేసుకోండి. స్పూన్ పరంగా అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా మనం వాటర్ని తీసుకోవాలి. తీసుకొని బెల్లం వేసుకొని బెల్లం అంతా దాన్ని స్టవ్ మీద పెట్టుకొని మనం బెల్లం మనకు ముద్దపాకం రావాలి. ఎలా రావాలన్నది చూపించుతా. ఇప్పుడు మనం కొబ్బరిను నువ్వులు ఒక్కన్లా వేసి రెడీగా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం ఆనకం వచ్చినాక ఎక్కువ టైం తీసుకోవద్దు. అందు గురించి రెండు ఒక్కన్లు వేసి కలిపి దాన్ని పక్కగా రెడీగా ఉంచుకోండి. ఇప్పుడు మనకు బెల్లం అంతా కరిగించుకోవాలి. బెల్లం అంతా కరిగి మంచిగా రెండు పొంగులు వచ్చినాక మనం అప్పుడు ఆనకం వచ్చిందా లేదా అన్నది చెక్ చేసుకోవాలి. చూడండి, మనకు బెల్లం అంతా కరిగినాక అట్లయితుంది. బెల్లం అంతా ఉడకాలి, తుక్కు తుక్కు అని ఉడుకుతుంది చూడండి, అట్లా ఉడకాలి. ఇప్పుడు కొంచెం ఇంకా మనకు రాలేదు, కాకపోతే చూపించుతున్నా. అట్లా రా అది రానట్టే మనకు. మనం ఇంకా దాన్ని బెల్లం అంతా ఉడికించుకోవాలి. స్టవ్ అన్నది కొంచెం మీడియంలో ఉంచుకోండి, హైలో పెట్టకండి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి మనం బెల్లం కరిగి ఉడుకుతుందనంగా మనం చెక్ చేసుకుంటూనే ఉండాలి. ఏ టైంలో వచ్చేది తెలియదు. అందు గురించే స్టవ్ సిమ్లో ఉంచుకొని బెల్లాన్ని చెక్ చేసుకుంటూనే ఉండాలి. ఒక రెండు మూడు సార్లు చెక్ చేస్తే కానీ మనకు రాదు. ఒకేసారి చేసుకుందాంలే అనుకుంటే మనకు బాగా ముదిరిపోయి బండ బండ అయిపోయింది. చూడండి, ఇప్పుడు మనకు వచ్చింది కానీ ఇంకా కొంచెం అంగుతుంది కదా ఎటు పడితే అటు, అట్లా వస్తాం మనకు రానట్టే. అది ఇరితే ఇరగాలి, అప్పుడు వచ్చినట్టు. ఇప్పుడు బెల్లాన్ని మళ్ళీ ఉడికించుకున్నాక మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుందాం. చూడండి, ఇప్పుడు మనకు అట్లా కొంచెం వచ్చింది. ఇప్పుడు ఎంటదెంట మనం చేసుకోవాలి కలుపుతూ ఉండంగానే. చూడండి, ఈసారి మనకు వచ్చింది. అందులో ఎత్తే సౌండ్ రావాలి గిన్నెకేసి మనం ఎత్తుంటే, అది ఇరితే ఇరగాలి, అప్పుడే మనకు వచ్చినట్టు.
చూడండి, మనకు ఇరిగింది కదా. ఇప్పుడు మనం స్టవ్ ఆపుకొని మనం నువ్వులును కొబ్బరి పొడిని అందులో వేసుకొని మనం కలుపుతూ ఉండాలి. నాకు ఒకటి చిన్న క్లిప్పు మిస్ అయిందండి, సారీ ఏమనుకోకండి. చేసుకోండి అయితే సేమ్ ఇదే. దాన్ని మనం స్టవ్ ఆపుకున్నాకనే మనం బెల్ల పానకంలో వేసుకొని అంతా కలుపుకొని మనం నెయ్యి రాసుకున్న బటర్ పేపర్ మీద వేసుకోవాలి. ఇది ఒక క్లిప్పు మిస్ అయింది, అడ కలుపుకునేది దీని మీద వేసుకునేది ఏం లేదు, అంతా కలుపుకొని తెచ్చి మనం దీని మీద వేసుకోవాలి అంతే. వేసుకున్నాక దాన్ని వేడిగా ఉన్నప్పుడే మనం ప్రెస్ చేసుకోవాలి. ఇట్లా మనం చపాతి కర్ర ఉంటుంది కదా, దాంతో అన్నా లేకపోతే ఏదన్నా ఫ్లాట్గా ఉన్న గిన్నె గిన్నెకైనా కొంచెం నెయ్యి అన్న ఆయిల్ అన్న రాసుకొని మనం దాన్ని అట్లా ప్రెస్ చేయాలి. నేనైతే ట్రే షేప్ వచ్చేటట్టు ప్రెస్ చేసుకున్నా, మీ ఇష్టం అండి, మనం ఎట్లయినా చేసుకోవచ్చు. మనం ఎట్లా చేసుకున్న చిక్కీ అయితే సూపర్ వస్తుంది. అట్లా కొంచెం సైడ్లు అనుకుంటా మనం దాన్ని ప్రెస్ చేసుకుంటే మనకు ట్రే షేప్ వస్తుంది. చూడండి, అట్లా మనం అంత అనుకున్నాక చూడండి ఈవెన్గా అనుకోండి, బాగా ఎక్కువ పతలనకండి, బాగా మందం ఉంచుకోకండి, మీడియం ఉంచుకోండి, మంచిగా ఉంటుంది. చూడండి, అట్లా అంతా అనుకున్నాక ఇప్పుడు మనం కొంచెం వేడి ఉన్నప్పుడే దాన్ని మనం కట్ చేసుకోవాలి నైస్ తోటి, లేకపోతే చల్లారితే మనకు కట్ కాదు. ఇప్పుడే అట్లా మనం ఘాట్లు పెట్టి ఉంచుకోవాలి కట్ చేసినట్టు. మనకు చల్లారినాక ఈజీగా అవి వస్తాయి. వేడి ఉన్నప్పుడే మనం కట్ చేసుకోవాలి అట్లా. చూడండి, అట్లా కట్ చేసుకోండి. మీకు నచ్చిన డిజైన్ కట్ చేసుకోండి. డైమండ్ షేప్ అయినా ఇట్లా ఎలా చేసుకున్నా సూపర్ ఉంటుంది. దీన్ని పూర్తిగా చల్లారినాకనే మనం రిమూవ్ చేసుకోవాలి, లేకపోతే మనకు అది ఆరంది చేస్తే ఇరితే ఇరగవు. పూర్తిగా చల్లారనియాలి. దాన్ని ఒక గంట సేపు పక్కకు ఉంచేయండి. నేనైతే ఒక గంట ఉంచుకున్న, గంట తర్వాత చూపిస్తున్నా. పూర్తిగా చల్లారింది నాకు. దాన్ని ఇప్పుడు మెల్లగా బటర్ పేపర్ని తీసుకోవాలి. చూడండి, ఈజీగానే వచ్చేస్తుంది మనకు అది పూర్తిగా చల్లారిందంటే. ఇప్పుడు దాన్ని మనం ముక్కలు ముక్కలుగా మనం కట్ చేసుకున్నవి ఉంటాయి కదా, అవి ఇట్లనే మంచిగా ఇరుగుతాయి ఇరుచుకుంటే. చూడండి, మనకు చల్లారిందంటే అట్లా వచ్చేస్తాయి, చల్లారకపోతే రావు. అదొక్కటి గుర్తుంచుకోండి. పూర్తిగా చల్లారినాకనే వీటిని తీసి అట్లా ఇరుసుకోవాలి. మనకు అప్పుడే అవి చక్కగా వస్తాయి. చూడండి ఎంత సూపర్ ఉన్నాయండి, చాలా అంటే చాలా బాగున్నాయండి. టేస్ట్ సుత సూపర్ ఉంటాయి, కరకరలాడుతూ.
మనకు సేమ్ షాప్లో దొరికే చిక్కి వారవే ఉంటాయి. ఇంట్లోనే మన పిల్లలకి ఇలా చేసి పెడితే ఎంత సంతోషం. ఇలా చేసి పిల్లలు ఇప్పుడు సమ్మర్లో ఇంటికాడ ఉంటారు కదా, ఏదో ఒకటి అడుగుతూ ఉంటారు. ఇలా చేసి పెట్టండి, చాలా అంటే చాలా బాగుంటాయండి కరకరలాడుతూ. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కు ఫ్యామిలీ నెంబర్కు షేర్ చేయండి. మీరు ఇలా చేసుకోండి, ఎలా కుదిరింది అన్నది కామెంట్ చేయండి. సూపర్ ఉంటే తప్పక ట్రై చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు అయితే పక్కకున్న బెల్ ఐకాన్కి ఇచ్చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుందండి. వెంటనే చూసేయచ్చు. నచ్చిందంటే.